శుభోదయం మిత్రులారా, ఇవాళ మనం దేవుడు మన జీవితంలో ఇచ్చే అత్యంత అందమైన వరం గురించి ధ్యానిద్దాం. అది శాంతి. ప్రపంచం ఇవ్వలేని శాంతి, పరిస్థితులు కదిలించినా కదలని శాంతి, తుపానుల మధ్యలో నిలబెట్టే శాంతి. బైబుల్ చెబుతోంది, ఫిలిప్పీలకు నాలుగు ఏడు, అన్ని అర్థాన్ని మించిపోయే దేవుని సమాధానము క్రీస్తు యేసునందు మీ హృదయములను మీ మనసులను కాపాడును. మనలో చాలామంది జీవితమనే సముద్రంలో అల్లకల్లోలం, ఒత్తిడి, ఆందోళనలతో పోరాడుతున్నారు. పని ఒత్తిడి, కుటుంబ సవాళ్లు, ఆరోగ్య సమస్యలు, మనసులో తెలియని భారాలు. కొన్నిసార్లు మనమే మనకు శాంతిని ఇవ్వలేము. కాని ఈ ఉదయం దేవుడు చెబుతున్నాడు, బిడ్డా, నీవు ఒంటరివి కావు. నీవు తుఫానులో ఉన్నా నేను నీకు శాంతి. శాంతి అంటే సమస్యలు లేకపోవడం కాదు. శాంతి అంటే సమస్యల మధ్యలో దేవుని ఉనికి. గాలులు గర్జించినా, అలలు ఎగిసినా మన హృదయంలో నీవే నిశ్చలత, నీవే ఆధారం అని తెలుసుకోవడం. అలాంటిదే కావాలంటే ఈ ఉదయం ఒక చిన్న ప్రార్థన చెయ్యండి. ప్రభువా, ఈరోజు ఏం ఎదురైనా నా మనసుకు, నా హృదయానికి నీ శాంతిని ఇచ్చుము. నీవే నా దారి, నా ఆశ్రయం, నా బలం. నీ శాంతి నన్ను కాపాడుగాక. ఆమేన్. ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా దేవుని శాంతి మీతో సాగుతుంది. మీ డెసిషన్స్లో, మీ ఆలోచనలలో, మీ అడుగులో ఆయన శాంతి మీకు నడిపే వెలుగవుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి తుఫానులోనూ దేవుడు మీ శాంతి, ప్రతి దినానూ దేవుడు మీ బలం. God blessed morning. యేసునామములో ఆమేన్.